ష‌రాఫ్‌బ‌జారులో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి సూర్యప్రభ వాహన సేవ నిర్వహించారు.
tenali లో ప్రసిద్ధి చెందిన శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు మూడో రోజైన సోమవారం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ నెల ఎనిమిదో తేదీ నుండి ప్రారంభమై పద్నాలుగో తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం స్వామివారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ సూర్యప్రభ వాహన సేవ ఎంతో వేడుకగా నిర్వహించారు. శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వార్లకు పట్టణంలో గ్రామోత్సవం జరిపారు. దారి పొడవునా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, కార్యనిర్వహణాధికారి అవుతు శ్రీనివాసరెడ్డి ఆయా కార్యక్రమాలను పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాలను అనువంశిక అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి, అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్ నిర్వహించారు. నిఖిల్ శాండిల్య, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సేవా సమితి సభ్యులు గుడివాడ బాలకృష్ణ, జంధ్యం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, సోమశేఖర్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి tenaliలోని శ్రీ సువర్చలాసమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో గత రెండు రోజులుగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున ఉదయం స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు, నిత్య హోమాది కార్యక్రమాలతో పాటు శ్రీ సూర్యప్రభ వాహనం సేవ, సాయంత్రం శ్రీ చంద్రప్రభ వాహన సేవ నిర్వహించడం జరిగింది. tenali పట్టణ పురవీధుల్లో స్వామివారు ప్రత్యేకంగా అలంకరించినటువంటి వాహనం మీద మేము చేసి విశేష పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం జరిగింది. అలాగే రేపు సాయంత్రం మంగళవారం సాయంత్రం శ్రీ సువర్చలాహనుమతి కళ్యాణ మహోత్సవం, బుధవారం శ్రీవారి దివ్య రథోత్సవ కార్యక్రమం, గురువారం శ్రీచక్ర స్నానం పూర్ణాహుతి, ద్వాదశ ప్రదక్షిణలు, శుక్రవారం పుష్పోత్సవాలతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. tenali పరిసర ప్రాంత ప్రజలందరూ భక్తులందరూ విశేషంగా పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.